Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for seventeen million.
అన్న, ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు జస్ట్ ఒక సెగ్మెంట్. సో బేసిక్గా నేను కొంతమంది క్రికెటర్స్ నేమ్ చెప్తాను, వాళ్ళ వాళ్ళని మన టాలీవుడ్ హీరోస్తో కంపేర్ చేస్తే ఎలా చేస్తారు?
నేను ఫ్రాంక్లీ క్రికెట్ చూడను, ఇంకేదైనా గేమ్.
పేర్లు తెలుసు కదన్నా,
ఓకే, ఓజీ నేమ్స్ అయితే will do, ఎందుకంటే ఈ కొత్త ఈ ఐపీఎల్ వచ్చిన వాళ్ళు నాకు తెలియదు తెలియదు
OG names అయితే ఓకే, ఐపీఎల్ ఏఐ కాదు, పాతయే మన ఓజీసే. దాన్ని మన టాలీవుడ్ హీరోస్తో ఎవరితో మీరు కంపేర్ చేస్తారు? So first M S Dhoni.
M S Dhoniya Tollywood ఇప్పుడు కరెంట్
మీ ఇష్టం ఎవరైనా. ఎంఎస్ ధోని, ఎంఎస్డి
ఎంఎస్ ధోని నా దృష్టిలో చరణ్ అన్న.
చరణ్ గారు అంటే రీజన్ తెలుసుకోవచ్చా?
Calm, calm and cool.
Cool, super. Rohit Sharma.
Rana
Rohit Rana అంటే కలిసిందనన్నా ఆరు, లేకపోతే సపరేట్ రీజన్ ఏమైనా ఉందా?
అంటే better man who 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 can manage all energies.
Oh super,
Rana can manage any energy.
నిజంగా super. King Kohli.
Kohli
Kohli
Kohli should be N T R అన్న.
N T R గారు అంటే fitness, fitness.
Energy, raw, aggressiveness.
Oh super. Sachin.
Sachin, Chiranjeevi garu,
Wow, <laughs> same Chiranjeevi garu వాయిస్తో చెప్తున్నారు అన్న. ఓకే అన్న, హార్దిక్ పాండ్యా.
హార్దిక్ పాండ్యా, సిద్ధు,
బొమ్మరిల్లు సిద్ధు. ఓ ఓకే, మన డీజే సిద్ధు.
Siddhu Jonnalagadda.
ఎందుకు అలాగా అంటే కొంచెం
I think the rise the rise is always the most important thing. I think Siddhu will rise. Siddhu ఎక్కడున్నా సరే that man will rise.
okay. Then back to Sarangapani. మీరు ఒక్కొక్క డైరెక్టర్ నుంచి ఒక్కొక్కటి నేర్చుకుంటారని విన్నా, అంటే ఎలా తీస్తున్నారు, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంటుంది, సో సీన్స్ ఎలా. బట్ ఇంద్రగంటి మోహనకృష్ణ గారు అని అంటే ఎప్పటి నుంచో చూస్తున్నాం, మంచి మంచి సినిమాలు మాకు అందించారు. బట్ ఆయన దగ్గర నుంచి ఏం నేర్చుకున్నారు ఆయనతో వర్క్ చేసినప్పుడు? సో ఏంటి?
సో ఇప్పుడు ఒక సీన్ ఒక సీన్ ఇప్పుడు మనకు వస్తే సీన్ ఎలా చేయాలని చూసుకున్నట్టయితే దాంట్లో ఉన్న కీ పర్పస్ని అర్థం చేసుకోవడం, దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చెప్పినప్పుడు వినడం చాలా ఇంపార్టెంట్. ఒక యాక్టర్కి ఒక డైరెక్టర్ చెప్తున్నప్పుడు అది ఏం చెప్తున్నాడు అనేది దాంట్లోంచి ఎసెన్స్ తీసుకొని దాన్ని ఎట్లా మనము పర్ఫార్మేటివ్గా కన్వర్ట్ చేయాలనేది సార్ దగ్గర చాలా క్లారిటీ ఎక్కువ. ఒక దర్శకుడు చాలా ఎక్కువ క్లారిటీతో చెప్తే ఆ విషయం మనలో ఎంత ఫైర్ ఇస్తుంది అనేది నాకు బాగా నచ్చింది సార్ దగ్గర. అండ్ నేర్చుకోవడం ఏంటి అంటే that script book ఇచ్చినప్పుడు always carry it with you అది. సో అప్పటి నుంచి నేను ఏ స్క్రిప్ట్ అయినా ఇప్పుడు డైలీ నా దగ్గర ఒక కాపీ ఉంటుంది.
ఓకే, అండ్ సారంగపాణి జాతకం కాబట్టి నా జాతకే ఉన్నా చెప్తారా అన్న? మామూలుగా
నీకు ఇంకా యాక్టర్గా చాలా బ్యూటిఫుల్ కెరీర్ ఉండబోతుంది. కాకపోతే నువ్వు ఒక పాయింట్లో నేను యాంకర్గా సెటిల్ అవ్వాలా యాక్టర్గా సెటిల్ అవ్వాలని కొట్టుకుంటావు కాసేపు. ఆ డిప్ ఉంది చూసినావా, అదే అన్నమాట.
ఈ డిప్ అన్న కొంచెం పక్కకి ఓకే ఓకే.
కొంచెం పక్కకి అది. అక్కడ నువ్వు బేసికలీ ఇప్పుడు యాక్టింగ్లో డబ్బులు ఎక్కువ వస్తలేదు కానీ యాంకర్గా డబ్బులు వస్తున్నాయి, సో ఎట్లా మేనేజ్ చేయాలి అనే కాన్ఫ్లిక్ట్లో చాలా రోజులు ఉంటావు.
అంతే అంటారా? ఓకే, ఇంకొక జాతకం ప్రభాస్ గారి జాతకం. ప్రభాస్ గారికి పెళ్ళి ఎప్పుడన్నా?
ఇంతటితో ఇది ఇంటర్వ్యూ సమాప్తం.
కాదన్నా, ఇంకా అవలా ఇంకో క్వశ్చన్ ఉంది. మీరు అయిపోయిందన్నా, నన్నే సరదాగా చెప్పండి అన్న, ప్రభాస్ గారి పెళ్ళి ఎప్పుడు? ఇప్పుడు సారంగపాణి జాతకం సరే, ఓకే నెక్స్ట్ క్వశ్చన్. ప్రభాస్ గారి పెళ్ళి ఎప్పుడు అనగానే మైక్ తీసి వెళ్ళిపోయిన Priyadarshi వేసేస్తాను. ఓకే మీకు ఓకే అయితే.
నిజంగా నేనేమనుకున్నా కానీ ప్రభాస్ అన్న ఫ్యాన్స్ నిన్ను తిడతారు భయ్యా అసలు.
నన్ను ఏం తిట్టరన్న, ఎందుకంటే వాళ్ళే అడగమన్నారు కాబట్టి క్వశ్చన్ రాసుకుని వచ్చింది వాళ్ళే.
దండం పెడతారు.
సరే ఓకే దాన్ని ఇంకో క్వశ్చన్, మళ్ళీ ఇది అడిగినా మీరు అలాగే తిడతానంటారేమో. ఓహో, మీరు ఐపీఎల్ చూడరు కాబట్టి ఇది మిమ్మల్ని అడగక్కర్లేదు.
నాకు తెలియదు భయ్యా.
ఓకే అన్న, అంటే మామూలుగా నెక్స్ట్ ఇంకా ఎలాంటి ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి ఏంటి?
Premante is the next project that is going షూటింగ్లో ఉంది, వచ్చినప్పుడు చెప్తా, టైం ఉంది ఇంకా. అంతే చందు, ఇప్పుడు అంతే, ఇప్పుడు ఏ షూట్ చేస్తున్నావు అదే చెప్పాను చందు.
ఇంకా అంటే మీరు హీరోగా చేస్తున్నది కాదు, ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ కూడా చేస్తున్నది.
అదే. అంటే ఇంకా రాలేదు, ఒకటి అనుకున్నాను, ఒకటి మంచి క్యారెక్టర్ ఉండేది అనుకున్నాను, కానీ ఇంకా డిడెంట్ ఫైనలైజ్ ఫైనలైజ్ అయినప్పుడు చెప్తా. అంత ఆనెస్ట్గా నేను ఇంకెవరు చెప్పలేదు.
లేదు, అంటే ఇప్పుడు మామూలుగా వింటున్నాయన్నీ మెయిన్గా వింటున్నారా లేకపోతే ఇప్పుడు హాయ్ నాన్నలో ఒక మంచి క్యారెక్టర్ చేశారు అలాంటివి వచ్చినా కూడా
అలాంటివి వచ్చినాయి, విన్నాను, ఒక్కటి విన్నాను, అది ఫైనలైజ్ అవ్వలేదు.
ఓకే, సో ఫైనల్గా సో వెయిటింగ్ అనమాట.
కొన్ని డౌట్స్ ఉన్నాయి దాని మీద,
అయితే మేము కూడా ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ సారంగపాణి జాతకం ఎలా ఉండబోతుంది, మీరు ఇంకే అంత ఎంటర్టైన్ చేయబోతున్నారు అనేది నేను కూడా చూసి మీకు చెప్తాను. All the best for your future project.
Thank you Thank you
thank you so much. Thank you thank you.
నేను Venu Udugula.
Hi, this is Park Vikrant. Congratulations Volga Videos.
Please subscribe to Volga Video.
Volga Videos seventeen million subscribers వచ్చారు, దానికి heartly congratulations.
Seventeen million subscribers, do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.